హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పందెం కోడి మాంసంతో చికెన్ పచ్చడి పెట్టుకుందాం. పందెం కోడి అంటే అందరికీ తెలిసే ఉంటుంది. జీడిపప్పు లాంటి మంచి దానా వేసి పెంచుతారు కాబట్టి ఇది చాలా హెల్తీ ఫుడ్. టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. దీనికోసం ముందుగా మనం పందెం కోడి తీసుకొచ్చి మాంసాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి ఈ విధంగా ఒక గిన్నెలో పెట్టి మెత్తగా ఉడికేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఉడికిన తర్వాత దీంట్లో నుంచి మెత్త మెత్తటి ముక్కల్ని సపరేట్ చేసుకొని చల్లార్చుకోవాలి. ముక్కలు చల్లారిన తర్వాత ఒక బాణలి తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ చికెన్ పీసెస్ని వేసుకొని ఈ విధంగా సన్నని సెగపై గరిటెతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సన్నని సెగ పైన మనం ఫ్రై చేసుకోవటం వల్ల ముక్కల్లో పచ్చి ఉండకుండా మంచిగా ఫ్రై అవుతుంది. ఈ చికెన్ పీసెస్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి మనం ఫ్రెష్గా రుబ్బి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని టూ స్పూన్స్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక ఫైవ్ పర్సెంట్ మగ్గేంత వరకు తిప్పుకుంటూ ఆయిల్లో ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకోవాలి. దీనిలోనికి ఇప్పుడు మనం తగినంత కారం వేసుకొని అంతా కలుపుకోవాలి. ఈ విధంగా సన్నని మంట పైన మనం అన్నీ వేసుకొని కలుపుకోవడం వల్ల ముక్కలకి అన్నీ చక్కగా పడతాయి. దీనిలోనికి ఇప్పుడు మనం తగినంత పసుపును వేసుకుందాం. సాల్ట్ని కూడా వేసుకొని అంతా చక్కగా కలిసేలా కలుపుకోవాలి.
అంతా కలిసింది. ఇప్పుడు దీనిలోనికి two spoons whole garam masala వేసుకొని ఇదంతా కలుపుకొని దీన్ని చల్లార్చుకొని దీనిలోనికి లెమన్ పిండుకుంటే ఈ పచ్చడి వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోనికి తీసుకొని వేడివేడి అన్నంలోనికి ఇప్పటికిప్పుడు తిన్నా కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది.
ఈ చికెన్ పచ్చడిను ఒక గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే పచ్చడి ఊరి తిన్నప్పుడు చాలా జ్యూస్ జ్యూసీగా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.